వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో అధికారానికి దూరమైన తర్వాత ఇక పార్టీని కొంచెం ప్రక్షాళించే దిశగా మరికొన్ని నియామకాలు అండ్ మొన్న పార్టీ ఎన్నికల్లో వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళను పార్టీలోనే ఉంటూ వాళ్ళను గుర్తించే ప్రక్రియ ఇటువంటివన్నీ కనుక మొదలు పెడుతూ ఉన్నట్లే ఉన్నారు వైసీపీ అధినేత. డెఫినెట్లీ ఇంకా 5 సంవత్సరాలు రాజకీయం చేయాలి, పార్టీని కాపాడుకోవాలి, ప్రజలతో ఉండాలి, ఇవన్నీ చాలా ఉంటాయి కాబట్టి మొదట పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళను గుర్తించే కార్యక్రమాన్ని చేపడుతున్నట్టున్నారు. అందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా కదిరి మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారి మీద సస్పెన్షన్ వేటు వేశారు. సిద్ధారెడ్డి గారు మొన్న ఎన్నికల్లో పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేశారు అని చెప్పి సిద్ధారెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసుకుంటూ వైసీపీ ప్రకటన అనేది రిలీజ్ చేసింది. సో మరికొన్ని సస్పెన్షన్లు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఒక సిద్ధారెడ్డి గారు ఒకరే ఈ విధంగా పని చేయలేదు, చాలామంది పార్టీలోనే ఉంటూ వ్యతిరేకంగానే పనిచేశారు. మరి వాళ్ళను గుర్తించాల్సిందే. అండ్ ఇంకొకటి, ఎన్నికలు జరిగేటప్పుడే అంటే ఏమంటారు కోడ్ అమల్లోకి వచ్చి ఆ ప్రక్రియ మొదలైనప్పుడే సిద్ధారెడ్డి గారికి కదిరి నుంచి టికెట్ ఇవ్వలేదు అనుకున్నప్పుడే తాను అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయబోయే ప్రస్తుత ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, కందికుంట ప్రసాద్ గారిని ఎక్కడో బెంగళూరులో కలిశారు అని చెప్పి వైసీపీలోనే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. I'm not sure, but ఆ చర్చ అయితే జరిగింది. అండ్ మొన్న ఎన్నికల్లో కూడా సిద్ధారెడ్డి గారు టీడీపీ అభ్యర్థి ప్రసాద్ గారి అభ్యర్థిత్వం కోసం ఆయన గెలిపించేకే పనిచేశారు అని, తనకు టికెట్ రాలేదు అని చెప్పి కూడా కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అండ్ సిద్ధారెడ్డి గారికి సంబంధించి అంటే కదిరిలో కూడా మొత్తం అంతా కనుక వర్గ రాజకీయాలు ఉండే వైసీపీలోనే మండలానికి 2-3 వర్గాలు ఉండే. మరి సిద్ధారెడ్డి గారు వర్గంలో వైసీపీలోనే ఈ వర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా అవును సిద్ధారెడ్డి గారు అయితే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు, అందుకనే ఒక రకంగా మొన్న వైసీపీ ఓడిపోయింది అని చెప్పి కూడా ఇప్పటికీ అంటూ ఉంటారు. మరి సరే, మొత్తం మీద అయితే సిద్ధారెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మరి ఆయన ప్రొఫెషన్ యాక్చువల్గా డాక్టర్, ఓ ఆసుపత్రి ఉంటుంది, వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు చూసుకుంటారు, లేకుంటే రాజకీయ పరంగా వేరే పార్టీలోకి జంప్ అయిపోతారా, లేకుంటే తర్వాత మళ్ళీ వైసీపీలోకి వస్తారా తెలియదు, మరి చూడాలి.